Hello friends, welcome to Veni's Tale Time. Rabbit Hero అడవిని కాపాడిన వీరుడు. ఈ రోజు మనం ఒక బుజ్జి కుందేలు చేసిన పెద్ద సాహసం గురించి తెలుసుకోబోతున్నాం. ఆ కుందేలు పేరు చింటూ. కానీ తను మాత్రం తనని తాను ఒక సూపర్ హీరో అనుకుంటుంది. మరి ఆ రాబిట్ హీరో అడవిని ఎలా కాపాడిందో చూసేద్దామా? ఇంకెందుకు ఆలస్యం, let's get started. అనగనగా ఒక అందమైన పచ్చని అడవి. అక్కడ చింటూ అని ఒక కుందేలు ఉండేది. చింటూకి మామూలు కుందేళ్లలా ఉండటం అస్సలు ఇష్టం ఉండదు. తను ఒక సూపర్ హీరో అవ్వాలని కలలు కనేది. అందుకే ఒక ఎర్రటి కర్చీఫ్ ను మెడలో షేప్లా కట్టుకుని నేనే రాబిట్ హీరో అని అడవి అంతా గంతులు వేస్తూ తిరుగుతుండేది. ఒకరోజు మన రాబిట్ హీరో తన సూపర్ పవర్స్ చూపిద్దామని గాల్లోకి ఎగిరి ఒక క్యారెట్ ను పట్టుకోవాలని జంప్ చేసింది. కానీ పాపం టపా అని వెళ్ళి నేరుగా బురదలో పడింది. అది చూసి చింటూ స్నేహితుడు బన్నీ నవ్వు ఆపుకోలేక, ఒరేయ్ చింటూ, నువ్వు సూపర్ హీరో కాదురా, సూపర్ బురద హీరోవి అని ఏడిపించాడు. దానికి చింటూ ఏమాత్రం తగ్గకుండా, అవమానం జరిగినా సరే ఆశయం వదలకూడదు మిత్రమా అని ఒక రేంజ్ లో డైలాగ్ చెప్పింది. కానీ అడవిలో ఒక సమస్య వచ్చింది. ఒక పొగరబోతు ముళ్ళపంది అడవిలోని మంచినీటి చెరువును ఆక్రమించింది. ఆ చెరువు నాది, ఎవ్వరూ ఇక్కడికి రాకూడదు, వస్తే నా ముళ్లతో గుచ్చుతా అని అందర్నీ భయపెట్టసాగింది. పాపం అడవికి పెద్దన్న అయిన ఏనుగు గజరాజు కూడా దాహంతో అలమటిస్తున్నా ఏమీ చేయలేకపోయింది. ఇది చూసిన చింటూ హీరోలా రంగంలోకి దిగింది. గజరాజు గారు భయపడకండి, నేనున్నాను అంటూ ముళ్ళపంది దగ్గరికి వెళ్ళింది. ముళ్ళపంది కోపంతో చింటూ పైకి ముళ్ళను విసిరబోయింది. కానీ మన రాబిట్ హీరో కదా, తన సూపర్ స్పీడ్ తో తప్పించుకుంటూ ముందే ప్లాన్ చేసినట్టుగా ఒక పెద్ద రంగుల డబ్బాను ఆ ముళ్ళపంది మీద పడేలా చేసింది. అంతే, ముళ్ళపంది రంగుల ముద్దలా మారిపోయింది. అది చూసి అడవిలో జంతువులన్నీ పగలబడి నవ్వాయి. ముళ్ళపందికి తన తప్పు తెలిసొచ్చింది. అందరూ నన్ను చూసి నవ్వుతున్నారు, నేను చేసింది తప్పే అని క్షమాపణ చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. గజరాజు తన తొండంతో చింటూని ఆకాశంలోకి ఎత్తి మెచ్చుకుంది. అప్పుడు చింటూ ఇలా అంది, ఎంతటి బలవంతుడైనా సరే ఇతరులకు సహాయం చేయనప్పుడు ఆ బలమే శాపం అవుతుంది. చిన్నవాడైనా సరే ధైర్యం ఉంటే ఏదైనా సాధించవచ్చు. అప్పుడు బన్నీ పరిగెత్తుకుంటూ వచ్చి, హీరో గారు యుద్ధం అయిపోయింది కదా, పదండి క్యారెట్లు తిందాం అనడంతో కథ సుఖాంతమైంది. ఈ కథలోని నీతి: శారీరక బలం కంటే తెలివితేటలు, ధైర్యం గొప్పవి. పరిమాణంలో చిన్నవారైనా సరే సమయస్ఫూర్తితో ఎంతటి సమస్యనైనా పరిష్కరించవచ్చు. చూసారుగా ఫ్రెండ్స్, మన రాబిట్ హీరో తన తెలివితేటలతో అడవిని ఎలా కాపాడిందో. ఈ కథ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ వచ్చే వీడియోలో మరో మంచి కథతో కలుద్దాం. అంతవరకు సెలవు. Bye bye. Thank you for watching.